హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో వచ్చేసి నేను ఆవకాయ ప్రాసెస్ ఎలా చేయాలో షేర్ చేస్తాను. ఇది అందరికీ తెలిసిందే, అందరిళ్ళల్లోనూ అంటే మేబీ కొలత మారుతుండొచ్చు, కొంచెం అటు ఇటు అవుతుండొచ్చు. ప్రాసెస్ మాత్రం ఇంచుమించుగా సేమే ఉంటుంది. కొన్ని యాడ్ చేసుకుంటారు, కొంతమంది యాడ్ చేయరు. బట్ నేను ప్రాసెస్ కన్నా మెయిన్ చిన్నప్పుడు మా జ్ఞాపకాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చిన్నప్పుడు మా ఇంట్లో ఆవకాయ పెట్టడం అంటే అదొక పండగలాగా, పండగ అనడం కన్నా పెళ్ళిలాగా. పండగ కన్నా అంటే పండగ ఒక రోజులో అయిపోతుంది, పెళ్ళంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఉంటుంది కదా, అంత ప్రాసెస్ ఉండేది. మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అందరికీ కలిపి పచ్చడి పెట్టేవాళ్ళు, అందరికీ అందరం కలిసి అక్కడే పెట్టుకునేవాళ్ళు అన్నమాట. అయితే ఆవాలు ఇంకా కారం ఉప్పు అన్నీ ముందుగా దంచి పెట్టుకునేవాళ్ళు, అవి కూడా ఎండబెట్టేవాళ్ళు. ఇంకా మామిడికాయలు అవి కట్ చేసుకుని అవి ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మామిడికాయలు అన్నీ పెద్ద తొట్టులో వేసేవాళ్ళు అన్నమాట. అవి ఆ తొట్టులో ఉండేవి ముందు రోజంతా వాటర్ నిండా వేసి వేసేవాళ్ళు. అవి ఆ తర్వాత తీసి తుడిచి బట్ట మీద ఆరబెట్టేవాళ్ళు. తర్వాత ముక్క కట్ చేసేవాళ్ళు అన్నమాట. కట్ చేసి దాన్ని మళ్ళీ ఆరబెట్టేవాళ్ళు. ఇంటి ముందు చాలా ప్లేస్ ఉండేవా చాలా ప్లేస్ ఉండేది. నేను ఈ వీడియో ఎండింగ్లో ఆ ఇల్లు కూడా మీకు షేర్ చేస్తాను. ఆల్మోస్ట్ ఒక మేబీ ఒక హండ్రెడ్ ఇయర్స్ ఓల్డ్ ఇల్లు అయి అయి ఉండొచ్చు అది. మేము ఆ ఇంట్లో ఒక మా అమ్మమ్మ వాళ్ళు ఒక ట్వంటీ ఇయర్స్ ఉన్నారేమో. మా చిన్నప్పుడు మెమరీస్ అన్నీ ఆ ఇంట్లోనే ఉన్నాయి. ఆ ఇల్లు మొత్తం షేర్ చేయలేనేమో కానీ బయట నుంచి ఫొటోస్ అయితే తీశాను. ఆ ఇంటి ముందు కొంచెం ఏరియా ఉండేది, ఆ ఏరియాలో మేము అన్నీ అక్కడ చాలా థింగ్స్ జరిగేవి, అవన్నీ నేను చెప్తాను. ఏం చేసేవాళ్ళంటే అప్పట్లో ఇలానే ఆరు బయట చాలా ప్లేస్ ఉండేది కదా, అదంతా వీటికే యూజ్ చేసుకునేవాళ్ళు. ఇంటి వెనకాల రోలు అవన్నీ ఉండేవి, అక్కడ దంచుకోవడం అవన్నీ చేసేవాళ్ళు. ఇంకా పండగ అంటే ఇంకా జాడీలు అవన్నీ క్లీన్ చేసుకుని వాటికి కొత్త క్లాతులు కట్టి ఇంకా దేవుణ్ణి తలుచుకుని ఏదో పూజ చేసినట్టు స్టార్ట్ చేసేవారు. పచ్చడి అంటే అంటే నీట్గా స్నానం అది చేసి, ఇంకా ఎవరన్నా సిక్కున్నా పచ్చడి జోలికి వెళ్ళొద్దు, సో ఎవరైతే హెల్తీ పీపులో వాళ్ళే ఆ పచ్చడిలో ఇన్వాల్వ్ కావాలి అలాగా. యాక్చువల్లీ మేము ఈసారి ఈ పచ్చడి వచ్చేసి మా అక్క వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నాం. అంటే మా పెద్దమ్మ వాళ్ళ అమ్మాయి మా అక్క వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నాము.
మా మమ్మీ, నేను, మా అమ్మమ్మ, మా పెద్దక్క, చిన్నక్క కూడా ఉండాలి కానీ దుబాయ్ వెళ్ళింది, సో తను అవైలబుల్ లేదు. ఇంకేమొచ్చేసి మనమ్మ, మా అక్క వాళ్ళ ఇంట్లో ఫార్మర్ కుక్, ప్రజెంట్ కాదు బట్ స్టిల్ తను కూడా అవైలబుల్గా ఉండడం వల్ల మేము అందరం కలిపి పెట్టుకున్నాము. అండ్ ఈ పచ్చడికి యూజ్ చేసినవి వచ్చేసి తెల్ల గులాబీలు, అంటే మామిడికాయలోనే అదొక రకము. యాక్చువల్లీ చిన్ని రసాలు, పెద్ద రసాలు, నీలాలు, ఈ తెల్ల గులాబీలు ఇలా కొన్ని వెరైటీస్ యూజ్ చేస్తారు. పచ్చడి అంటే ముక్క గట్టిగా ఉండడానికి వాడతారన్నమాట ఇవి. అన్ని రకాలు మ్యాంగోస్తో కూడా పెట్టుకోవచ్చు, కానీ మనకి పులుపు ఎక్కువ ఉండాలి, ముక్క తొందరగా మెత్తబడకూడదు అన్నమాట. అయితే యాక్చువల్లీ ఇది మా ఇల్లు కాదు, మా అక్క వాళ్ళ ఇల్లు. నేను నా స్టాండ్ అది నేనేం క్యారీ చేయలేదు. అండ్ ఫోన్ వచ్చేసి మా అక్క వాళ్ళ పాపకి అలా హ్యాండ్స్ మారడం వల్ల మధ్యలో వీడియో తీయడం అది సరిగా కుదరలేదు. ఈ పచ్చడి విషయానికి వచ్చేస్తే ఈ పచ్చడి వచ్చేసి రెండు కేజీల మామిడికాయలు అండ్ ఆయిల్ వచ్చేసి one and half litre use చేశారు. ఉప్పు వచ్చేసి హాఫ్ కేజీ పట్టింది. ఇంకా కారం వచ్చేసి కేజీ పట్టింది. ఇంకా ముప్పావు కేజీ అంతా మన ఆవపిండి పట్టింది. కొన్ని మెంతులు వాడారు, అంటే ఒక గుప్పుడంత మెంతులు వాడారు. ప్లెయిన్ మెంతులు వాడతామంటే అవి ఏం వేయించక్కర్లేదు, డైరెక్ట్గా మెంతులు వేసేయడమే. మా అమ్మమ్మ ఏమో డైరెక్షన్, మా మమ్మీ ఏమో కలిపింది. మా మమ్మీ పచ్చడి అయితే బాగా పడుతుంది. వెల్లుల్లిపాయలు వచ్చేసి మనకి అవి పైన పొట్టు తీసేసి వెల్లుల్లిపాయ రెబ్బలు మనకి ఇష్టం వచ్చినన్ని వేసుకోవచ్చు, అవి కూడా టేస్ట్ బాగుంటుంది. ప్లెయిన్ సాల్ట్ కాకుండా ఇలా రాక్ సాల్ట్ మనం ఇలా మిక్సీ చేసి వేసుకుంటే బాగుంటుంది. అంటే మనం అయోడైజ్డ్ సాల్ట్ కన్నా కల్లుప్పు బాగుంటుంది. ఫస్ట్ ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపేసుకోవాలి. అండ్ మేము ఇందాక ముక్కలకి ఏం చేసామంటే లోపల టెంక తీసేస్తారు కదా, అది తీసేసిన తర్వాత ఒక లేయర్ లాగా ఉంటుందన్నమాట. ఆ లేయర్ని రిమూవ్ చేసేసుకోవాలి. అండ్ ఇవి బాగా ఆరపెట్టుకోవాలి.
అది ఇంపార్టెంట్. అండ్ యూజ్ చేసే థింగ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ డ్రై ఐటమ్స్ ఉండాలి, కొంచెం కూడా వాటర్ ఉండకూడదు. సో మనం వీటికి యూజ్ చేసే థింగ్స్ అన్నీ ముందే క్లీన్ చేసుకుని డ్రై చేసి పెట్టుకోవాలి. ఒకవేళ మనకి ఎండ లేదు, ఎండలో పెట్టలేము అంటే ఈ గిన్నెలు వాడే గిన్నెలు ఏవైతే ఉన్నాయో ఒకసారి స్టవ్ మీద హీట్ చేసుకుని యూజ్ చేసుకోవడం బెస్ట్. మేమందరం యాక్చువల్లీ మా మమ్మీ ఒక్కతే చేసినా మేమందరం ఏంటంటే మాకు క్యూరియాసిటీ, అది ఎప్పుడు అయిపోతుంది, ఎప్పుడు అందులో వైట్ రైస్ వేసుకుని తినాలి. మా అమ్మమ్మ ఏమంటుందంటే అది మూడో రోజు వరకు వెయిట్ చేయాలి మీరు తినాలంటే. మేము అప్పటి వరకు అయితే వెయిట్ చేయలేకపోయాం. సో ఇదంతా అయిపోయాక ఎప్పుడు తిందామా అని మేము అక్కడక్కడే ఉన్నామట. ఆఖరికి మా అమ్మాయి కూడా, అది సెవెన్ ఇయర్స్ ఉంటుంది, ఇంత కారం ఉన్న ఆవకాయ తిని ఇంకా కావాలని అని అంటుంది. యాక్చువల్లీ ముక్కలకి ఆయిల్ పట్టించాలి. పట్టించిన తర్వాత ఆ డై ఆ డ్రై ఇంగ్రీడియంట్స్ ఏవైతే మనం అన్నీ కలిపి పెట్టుకున్నామో అవి దీనికి యాడ్ చేసుకోవాలన్నమాట. ఉప్పు అనేది మనం ఫస్ట్ డే ఉప్పు చూస్తే చాలా ఎక్కువగానే ఉండాలి, ఎందుకంటే అది రాను రాను తగ్గిపోతూ ఉంటుంది. ఫస్ట్ డే ఉప్పు సరిపడా ఉందంటే మనకు అది సరిపోదన్నమాట. అండ్ ఉప్పు ఎక్కువ వేసుకోవడం వల్ల నిలువ కూడా ఉంటుంది అది. సో ఉప్పు అనేది ఫస్ట్ డే ఉప్పు అయినా కారమైనా ఆవపిండి అయినా ఏదైనా మనం ఉప్పు చూస్తే చాలా అన్నీ ఎక్కువగా ఉండాలన్నమాట. కొంతమంది అన్నీ సమానంగా కూడా వేసుకుంటారు, అది మనం టేస్ట్ బట్టి అడ్జస్ట్ చేసుకోవడమే. నేనైతే చెప్పాను కదా, రెండు కేజీల ముక్కలకి కేజీన్నర నూనె పట్టింది, కేజీ కారం పట్టింది, హాఫ్ కేజీ అంత ఉప్పు పట్టింది, ముప్పావు కేజీ అంత ఆవపిండి పట్టింది. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే ఏదన్నా ఒక జాడీలో కానీ ఏదన్నా ఒక స్టీల్ దాంట్లో కానీ పెట్టుకుంటాము. పెట్టుకున్నాక అది ఏమవుతుందంటే బాగా ఊరి త్రీ డేస్కి కొంచెం డౌన్ అవుతుందన్నమాట. మనం ఫుల్గా పెట్టినా కొంచెం కిందకు దిగుతుంది. కిందకు దిగి మనం ఇప్పుడు పెట్టేటప్పుడు కొంచెం పొడి పొడిగా ఉంటుంది, కానీ అందులోంచి కొంచెము అది బాగా ఊరి ఊటొస్తుంది అన్నమాట.
ఇలా ఇందులోకి తీసుకుని దాన్ని మనం మళ్ళీ డిస్టర్బ్ చేయొద్దు, త్రీ డేస్ వరకు డిస్టర్బ్ చేయొద్దు. అప్పుడైతే మా అమ్మమ్మ ఏం చేసేదంటే జాడీలో పెట్టి అక్కడ అటక ఉండేది కిచెన్లో, అటక పైన క్లాత్తో క్లాత్ దానికి మూతేసి దాని మీద జాడీకి వచ్చే మూత పెట్టి టై చేసేసి పైన పెట్టేవాళ్ళు. అది ఎవ్వరు ముట్టుకోకూడదు, త్రీ డేస్ తర్వాతే తీయాలి. కలిపి అప్పుడు విడిగా ఏదన్నా ఒక చిన్న జాడీల్లోకి తీసుకుని తినేవాళ్ళు. ఇప్పుడు సేమ్ అదే ప్రాసెస్, జాడీ అయితే లేదు కానీ సేమ్ అదే చేసాం మేము కూడా. ఇదంతా కలిపి ఇలా తీసిన తర్వాత వేడి వేడి అన్నం వేసుకుని తింటేనే చాలా అనిపించింది. ఫస్ట్ డే అయినప్పటికీ చాలా బాగుంది. అండ్ థర్డ్ డే అయితే ఇంకా సూపర్ ఉంది. మా చిన్నప్పుడైతే ఇంకా వడియాలు, అప్పడాలు అవ వాటితో పాటు మామిడి తాండ్రి తాండ్రి అని చేసేవాళ్ళు. అంటే మామిడికాయలు మనకు అప్పుడు బాగా దొరుకుతాయి కదా. ఇప్పుడు మనం ఏదో హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే కేజీల్లో కొనుక్కుంటారు, ఇంకా ఆంధ్ర సైడ్ అలా ఉన్న వాళ్ళైతే పరకల్లో అలా కొనుక్కుంటారు. కానీ అప్పట్లో మాకు తోటల నుంచి ఎలా వచ్చాయంటే ఐదు వందల కాయ అలా వచ్చేసాయి. అంటే ఫైవ్ హండ్రెడ్ అన్ని మ్యాంగోస్ వచ్చేవి. అవన్నీ ఏం చేసేవాళ్ళు అంటే మంచం కింద గడ్డి పేర్చేవాళ్ళు. గడ్డి పేర్చి మ్యాంగోస్ అన్నీ పెట్టేవాళ్ళు అన్నమాట. అవి ఎవ్రీడే మార్నింగ్ లేచి ఏవైతే పండేవో అవన్నీ బయట పెట్టేవాళ్ళు. బయట పెట్టి మార్నింగ్ ఒకసారి, ఆఫ్టర్నూన్ పడుకుని లేవాలి కంపల్సరీ. పడుకుని లేచిన తర్వాత అప్పుడు ఒకసారి మ్యాంగో ఇచ్చేవాళ్ళు తినడానికి మా అందరికీ, మా పిల్లలందరికీ. ఇంకా అవి రసాలు అన్నమాట. రసాలు అయితే ఆ టైంలో ఇచ్చేవాళ్ళు. బంగినపల్లి మామిడికాయ అయితే మధ్యాహ్నం పెరుగన్నంలో లేదా మార్నింగ్ మార్నింగ్ కూడా పెరుగన్నం పెట్టేవాళ్ళు. అప్పుడు టిఫిన్స్ ఎలా పెట్టేవాళ్ళు అంటే కొంచెం టిఫిన్ కొంచెం పెరుగన్నం అని పెట్టేవాళ్ళు. ఆ పెరుగన్నం తిన్న వాళ్ళకి మ్యాంగో అని బంగినపల్లి మ్యాంగో కట్ చేసి ఇచ్చేవాళ్ళు అప్పుడు. ఆ డేస్ అన్నీ గుర్తుంచుకోవడానికే కానీ అలాంటి మెమరీస్ అయితే మా పిల్లలకి ఇప్పుడు లేవు. అంటే అసలు అలాంటి ఇల్లులే లేవు అసలు. ఆ ఇల్లు ఫోటో అయితే మీరు వెయిట్ చేయండి, నేను వీడియో ఎండింగ్లో పెడతాను. ఆ ఇంట్లో అయితే మాకు చాలా అంటే చాలా ఎన్నో మెమరీస్ ఉన్నాయి. అసలు చెప్పుకుంటా పోతే అసలు ఎన్ని రోజులైనా తరగవు, అన్ని మెమరీస్ ఉన్నాయి ఆ ఇంట్లో మాకు. అసలు అన్ని ఇప్పుడు మనం ఎవరన్నా ఇంటికి వెళ్తే ఒక టూ డేస్ త్రీ డేస్ ఉండడమే అసలు కష్టమా అనిపిస్తుంది ప్రజెంట్. అప్పట్లో మేము ఒక ఫార్టీ డేస్ అలా ఒకే ఇంట్లో అందరం కలిసి అలా ఉండేవాళ్ళం. హాల్లోనే అందరం పడుకునే వాళ్ళము. ఇంకా ఎట్లా అంటే నైట్ టైం అయితే బయట మడత మంచాలు అవి వేసేవాళ్ళం అన్నమాట. ఆ సమ్మర్లో ఇప్పుడు మనం ఏసీలు ఫ్యాన్లు ఇవి లేకుండా పడుకునే వాళ్ళం. ఆరు బయట అలాగా వెన్నెలకే పడుకునే వాళ్ళం అప్పుడైతే.
ఇప్పుడు చెప్పాలంటే పల్లెటూరులో ఎవరు ఉండట్లేదు, పల్లెటూరులో చుట్టాలు లేరు, ఎవరూ లేరు. మూవీస్లో తప్ప డైరెక్ట్గా చూ మా పిల్లలకి అవి ఎక్స్పీరియన్స్ చేపిద్దామన్న ఆప్షనే లేదు. మా అమ్మాయి చూడండి అసలు ఎప్పుడెప్పుడు తినేద్దామా అని వెయిట్ చేస్తుంది. అసలు ఫస్ట్ టైం మా అమ్మాయి ఆవకాయ తినడం అయితే, అంటే కారం అని చెప్పి మేము ఇప్పటివరకు పెట్టలేదు. ఈసారి అయితే ఆవకాయ తిని ఆవకాయకు పెద్ద ఫ్యాన్ అయిపోయింది మా అమ్మాయి. మా అక్క వాళ్ళ పాప మెట్లు దిగుతూ వస్తున్నాడు మా బాబు. వాడు కూడా తిన్నాడు ఆఖరికి. కెమెరా చేతులు మారడం వల్ల క్లారిటీ లేదు, సారీ. అది ఏం చేయలేం, హెల్ప్లెస్. మా అక్క వాళ్ళ బాబు, వీళ్ళిద్దరు మా పిల్లలు. ఇంకో ఇద్దరు పిల్లలు మిస్సింగ్ ఇందులో. ఒక వన్ డే లేట్లో వాళ్ళు దుబాయ్లో ఉన్నారు, వాళ్ళు ఇంకా రాలేదు, లేకపోతే వాళ్ళు కూడా ఉండేవాళ్ళు వీడియోలో. మా అమ్మమ్మ కూడా టేస్ట్ చేయడానికి వస్తుంది. అంతేనండి. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను మీకు ఫొటోస్ అయితే షేర్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
Last twenty twenty two జూన్లో మా తాతయ్య ఎక్స్పైర్ అయిపోయారు. ఆ ఊర్లో వాళ్ళు ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్నారు. అండ్ మళ్ళీ మేము ఇంకా ఊరు వెళ్ళము, అక్కడికి వెళ్ళలేము, ఉండలేము అని తెలిసినప్పుడు మేము ఒకసారి హౌస్ని విజిట్ చేసాము. అప్పుడు తీసిన ఫొటోస్ ఇవి.